Karimnagar ఆధ్వర్యంలో విద్యారంగంలో ఉన్న సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ పాఠశాలలు, ఇంటర్ కళాశాలల బంద్ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మచ్చ రమేష్, పీడీఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అంగడి కుమార్, పీడీఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యదర్శి రాణా ప్రతాప్, ఏఐఎస్బి రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజశేఖర్, ఎఫ్డిఎస్ ప్రధాన కార్యదర్శి గడ్డం శ్రీకాంత్, పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు బత్తుల రాజులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని నియమించలేదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవిందు వెంకటేషు, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు రామారావు వెంకటేషు, ఏఐఎస్ఎఫ్ నగర కార్యదర్శి మామిడిపల్లి హేమంతు, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు కసిరెడ్డి సందీప్ రెడ్డి, మచ్చ అభిసాయి, నాయకులు అక్షయ్, ఎస్ఎఫ్ఐ సహాయ కార్యదర్శి భోగేష్, గట్టు ఆకాష్, అక్షయ్, పీడీఎస్యు రవితేజ, కొయ్యాడ బాబు, అరవిందు, పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు లోకిని రమేష్, ధీరజు, రిత్విక్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. బంద్లో భాగంగా కరీంనగర్లో స్వచ్ఛందంగా అన్ని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలు బంద్ చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలు కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతుంది. ఈ బంద్ ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు తక్షణమే విడుదల చేస్తా అని చెప్పేసి దాన్ని మేనిఫెస్టోలో పెట్టి పూర్తిగా మేనిఫెస్టోలో పెట్టిన ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో పూర్తిగా దాన్ని జాప్యం చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ వామపక్ష విద్యార్థి సంఘాల డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే విద్యార్థుల అవసర స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు తక్షణం విడుదల చేయాలి. దాంతోపాటు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. దాంతోపాటు ఈ జిల్లాలో పదహారు మండలాలు ఉంటే కనీసం ఏ మండలాన్ని కూడా రెగ్యులర్ ఎంఈఓ లేని పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. కాబట్టి రెగ్యులర్ ఎంఈఓలను నియమించి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు నిరంతర పర్యవేక్షణలో ఎంఈఓ పర్యవేక్షణలో ఉండాలని చెప్పేసి ఓ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రభుత్వ కరీంనగర్లో తలమానిగా ఉన్న ఆర్ట్స్ కళాశాల అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. కనీసం విద్యార్థులకు మరుగుదొడ్లు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కరీంనగర్లో ఉంది. కాబట్టి ఆర్ట్స్ కళాశాల నూతన భవనాన్ని నిర్మించాలి, మరుగుదొడ్లను ఈరోజు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో మంత్రులు అదేవిధంగా సెక్రటరీ ముట్టడిస్తామని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా ఇలా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేకపోయింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది ప్రజాపాలన, మేము ప్రజల కోసమే నిధులు కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఒక ప్రభుత్వ పాఠశాలకు నిధులు కేటాయించిన పాపాన పోలేదు. ఇలా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేక ఇలా విద్యార్థులందరూ అన్నమో అన్నమో రామచంద్రాన్ని బాధపడే పరిస్థితి ఉంది. ఇలా సంక్షేమ హాస్టల్ అయితే ఇలా సమస్యలకు నిలయంగా ఉన్నాయి. సంక్షేమ హాస్టల్కి సంబంధించినటువంటి ఇలా ఏ ఒక్క మెస్ ఛార్జీలు విడుదల చేయలేకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురిపడుతున్నారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం హడావిడిగా ఏర్పాటు చేసినటువంటి నూతన మెనూను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అమలు చేయలేకపోయింది. ఇలా పేరుకు మాత్రమే మేము నూతన మెనూను అమలు చేస్తున్నాడు అని అధికారులు మరి ఎమ్మెల్యేలు అందరూ సంక్షేమ హాస్టల్ల బాటపట్టిరు, కానీ ఎక్కడ కూడా నూతన మెనూను అమలు చేయలేకపోతున్నారు. అదేవిధంగా సంక్షేమ హాస్టళ్లకు సంబంధించినటువంటి సమస్యలను పూర్తిగా పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఇలా బీసీ సంక్షేమ అధికారి అయినటువంటి పొన్నం ప్రభాకర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ కరీంనగర్ జిల్లాలో ఇలా బీసీ సంక్షేమ హాస్టళ్లకు ఇలా అద్దె భవనాలు కొనసాగుతుంది. ఇలా బీసీ మంత్రి గారిని మేము ప్రశ్నిస్తున్నాం, ఇలా బీసీ సంక్షేమ భవనాలకు మీరు ఎందుకు నిధులను కేటాయించలేకపోతున్నారు?